anasuya యాంకర్గా తన కెరియర్ని స్టార్ట్ చేసి సినిమాలో తనదైన స్థాయిలో తనదైన రేంజ్లో నటించడానికి బాగా ట్రై చేస్తుంది. రంగస్థలం సినిమాలో రంగమ్మత్త పాత్ర తర్వాత anasuya కెరియరే మారిపోయింది. ఇప్పుడు anasuya సినిమా ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్కి మించి range, publicity, popularity, craze, fan ఫాలోయింగ్తో దూసుకుపోతుంది. సోషల్ మీడియాలో నిరంతరం యాక్టివ్గా ఉండే anchor anasuya రీసెంట్గా మగవాళ్లకు ఒక సవాల్ విసిరింది. మహిళల చీర కట్టుకునే భారతీయ సంస్కృతిని కాపాడాలి అని అనుకునే మగవారందరూ కూడా పంచలు, దోతిలు వంటి సాంప్రదాయ దుస్తులు తప్పకుండా ధరించాలి అంటూ ఓ వీడియోలో చెప్పారు. ఆ వీడియోని షేర్ చేస్తూ anasuya కూడా మగవాళ్లకు గట్టి కౌంటర్ వేసింది. ఎవరైతే మహిళల నుంచి సాంప్రదాయ కట్టును ఆశించే వాళ్ళు మగవారు ఉన్నారో వారు దీనిని అనుసరించాలి. మరి మీరు పంచలు, దోతీలు కట్టగలరా అంటూ సవాల్ విసిరింది. ప్రస్తుతం anasuya విసిరిన సవాల్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేయండి.